Kala Yogam యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ స్వాగతం. మిత్రులారా, మనం మన తాత ముత్తాతల నుంచి కేవలం ఆస్తులు అంతస్తులే కాదు, వారి కర్మ ఫలాలను కూడా వారసత్వంగా పొందుతామని మీకు తెలుసా? ఒక మొక్క ఆరోగ్యంగా పెరగాలంటే దాని వేర్లు బలంగా ఉండాలి. అలాగే మన జీవితం సుఖసంతోషాలతో విలసిల్లాలంటే మన మూలాలు అంటే మన పూర్వీకుల ఆశీస్సులు మనకుండాలి. మీరెప్పుడైనా గమనించారా? కొందరు అహోరాత్రులు కష్టపడతారు, నిజాయితీగా ఉంటారు, భగవంతుణ్ణి నమ్ముతారు. కాని వారి జీవితంలో అన్నీ ఆటంకాలే. వివాహం కాదు, సంతానం కలగదు, సంపాదించిన డబ్బు ఎటుపోతుందో తెలియదు, ఇంట్లో ఏదో తెలియని అశాంతి. దీని వెనక ఉన్న అసలైన కారణమేమిటి? అది కేవలం మీ కర్మ మాత్రమేనా, లేక మీ వంశం నుంచి వస్తున్న ఒక అదృశ్య రుణం కారణమా? దీనినే జ్యోతిష్యశాస్త్రంలో Pitru Dosham లేదా పూర్వీకుల శాపం అంటారు. ఈరోజు ఈ వీడియోలో ఈ దోషం ఎందుకొస్తుంది, దీని లక్షణాలు ఎలా ఉంటాయి మరియు మీ ఇంటి నుండే మీరు చేసుకునే సులభమైన పరిహారాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న మీరందరూ మీ కుటుంబంపై మీ పూర్వీకుల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ కింద కమెంట్ బాక్స్లో కోల్పోయిన మీ పూర్వీకుల పేర్లను ఒక్కసారి టైప్ చేయండి. అలాగే ఈ వీడియోను ఇప్పుడే లైక్ చేయండి. మీరిచ్చే ఒక్క లైక్ మరిన్ని వీడియోలు చేయడానికి ప్రోత్సాహాన్నిస్తుంది. చాలామంది అడుగుతుంటారు, గురూగారు అసలు ఈ Pitru Dosham అంటే పూర్వీకుల శాపమా, వారు మనల్ని ఇబ్బంది పెడతారా అని. లేదండి, ఇది శాపం కాదు, ఇది ఒక కర్మ బాకీ. మన పూర్వీకులు తమ జీవితకాలంలో చేసిన కొన్ని తప్పులు లేదా నెరవేరని కోరికల ప్రభావం మన జాతకంలో ప్రతిబింబిస్తుంది. జాతక చక్రం మీ జీవితానికి ఒక అద్దంలాంటిది. అందులో కొన్ని గ్రహస్థితులు ఈ దోషాన్ని స్పష్టంగా చూపిస్తాయి. జాతకంలో సూర్యుడు తండ్రికి, చంద్రుడు తల్లికి కారకులు. సూర్యచంద్రులు రాహువు లేదా కేతువుతో కలిసి ఉన్నా, వారి దృష్టి సూర్యచంద్రులపై ఉన్నా అది పితృదోషానికి బలమైన సంకేతం. జాతకంలో తొమ్మిదవ స్థానాన్ని పితృస్థానం అంటారు. ఇక్కడ శని, రాహువు వంటి పాపగ్రహాలు ఉన్నా, తొమ్మిదవ ఇంటి అధిపతి బలహీనపడినా పూర్వీకుల ఆశీస్సులు అందడం లేదని అర్థం. అసలు మీకు జాతకం లేకపోయినా కూడా మన ఇంట్లో జరిగే కొన్ని పరిణామాల ద్వారా దీనిని తెలుసుకోవచ్చు. మొదటిది, వివాహంలో విపరీతమైన జాప్యం. ఎంత ప్రయత్నించినా సంబంధం చివరి నిమిషంలో ఆగిపోవడం. రెండవది, సంతాన సమస్యలు. అబార్షన్లవ్వడం లేదా సంతానం కలిగిన వారికి అనారోగ్య సమస్యలు ఉండటం. మూడవది, ఇంట్లో నిత్యం కలహాలు. ఏ సుఖం ఉన్నా మనశ్శాంతి లేకపోవడం.
నాలుగవది, కలలో పాములు కనిపించడం లేదా చనిపోయిన వారు పదే పదే కనిపించి ఏవో అడుగుతున్నట్టు అనిపించడం. మీ ఇంట్లో ఒక చిల్లుపడ్డ పాత్ర ఉందనుకోండి, అందులో ఎన్ని నీళ్లు పోసినా నిలవవు కదా. Pitru Dosham కూడా అంతే. మీ సంపాదనను అలా ఖర్చు చేసేస్తుంది. నా దగ్గరికి నా చిన్ననాటి స్నేహితుడొచ్చాడు. అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్, మంచి సంపాదన. కాని పెళ్ళై పదేళ్లైనా పిల్లల్లేరు. డాక్టర్లు అంతా బాగుంది అన్నారు. కాని జాతకం చూస్తే తీవ్రమైన Pitru Dosham. వారు తమ పూర్వీకులకి తర్పణాలు వదలడం ఎప్పుడో మానేశారు. నేను చెప్పిన కొన్ని చిన్న పరిహారాలు చేశాక ఏడాది తిరగకముందే ఆ ఇంట్లో పసిపాప ఏడుపు వినిపించింది. ఇది మూఢనమ్మకం కాదు మిత్రులారా, మన రూట్స్ని మనం గౌరవించుకోవడమే.
భయపడకండి. పరిహారం అంటే వేల రూపాయల ఖర్చు కాదు, అది మీ మనసులోంచి రావాలి. మీకోసం ఇక్కడ కొన్ని పరిహారాలు సూచిస్తున్నాను. మీకు వీలైనవి తప్పక చేసుకోండి. ఒకటి, Amavasya Tarpanam. ప్రతి అమావాస్య రోజున ఒక రాగి పాత్రలో నీళ్లు, కొన్ని నల్ల నువ్వులు తీసుకుని దక్షిణాభిముఖంగా నిలబడి మీ పితృదేవతలను స్మరిస్తూ ఆ నీటిని వదలండి. ఇది గొప్ప శాంతినిస్తుంది. రెండు, అన్నదానం. అమావాస్య రోజున కనీసం ఒక్కరికైనా ఆకలి తీర్చండి. ముఖ్యంగా అనాథాశ్రమాలకు లేదా పేదవారికి ఆహారం ఇవ్వండి. మూడు, గోసేవ. గోమాతకు గడ్డి తినిపించడం లేదా బెల్లం తినిపించడం వల్ల పితృరుణం త్వరగా తీరుతుంది. నాలుగు, ఆధ్యాత్మిక పూజలు. దోషం తీవ్రంగా ఉంటే కాశీ, గయా లేదా త్రయంబకేశ్వర్ వంటి క్షేత్రాలలో నారాయణ నాగబలి లేదా గయాశ్రాద్ధం నిర్వహించుకోవడం ఉత్తమం. తెలుగు రాష్ట్రాల్లో అయితే తెలంగాణలోని Dharmapuri, వేములవాడ రాజన్న సన్నిధి మరియు ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాళహస్తి మోపిదేవి క్షేత్రాలు పితృదోష నివారణకు అద్భుతమైన మార్గాలు. చివరిగా ఒక మాట, మన పూర్వీకులు అంటే మన పునాదులు. పునాది బలంగా ఉంటేనే ఇల్లు నిలబడుతుంది. వారిని గౌరవించండి. వారి పేరుతో నాలుగు మంచి పనులు చేయండి. అప్పుడు మీ జీవితంలో ఉన్న ఆటంకాలన్నీ మంచులా కరిగిపోతాయి. మళ్లీ గుర్తు చేస్తున్నాను, కింద కామెంట్ బాక్స్లో మీ పూర్వీకుల పేరును టైప్ చేయండి. ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన లోతైన జ్యోతిష్య రహస్యాల కోసం Kala Yogam ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్తా సుఖినో భవంతు. శుభం భూయాత్.